శ్రీ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నెల్లూరు లక్ష్మీదేవి గారు, జర్నలిస్ట్ కాలనీ, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అబ్బో, ఇక్కడి నుంచి అంటే ఎలక్షన్ల కౌంటింగ్ రౌండ్ రౌండ్ మొదటి రౌండ్ సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. అలాగే రెండో బహుమతిగా వచ్చే సంవత్సరానికి 40,000 రూపాయల మొత్తాన్ని నీలం బాలవీరన్న గారి కుమారుడు చంద్ర గారు, గౌరవ విఆర్ఓ గారు, అలాగే మరియు యామవరం చిన్న ఓబిఎస్ గారి కుమారుడు మల్లికార్జున గారు గౌరవనీయులు ఇరువురు వచ్చే సంవత్సరానికి రెండో బహుమతిగా 40,016 రూపాయలు అందజేస్తున్నారు. మొదటి బహుమతి అయితే నీలం ఎర్రన్న గారు, ఈరన్న గారు అందజేస్తున్నారండి. రెండో బహుమతి కూడా కన్ఫర్మ్ అయింది. 3, 4 బహుమతులు ఉన్నాయి. ఎవరైనా దాతలు కూడా ఉంటే వచ్చి తెలియజేయచ్చు. వచ్చే సంవత్సరానికి 30,000 రూపాయలు, 20,000 రూపాయలు ఉంది అవకాశం. 30,000 రూపాయలు వచ్చే సంవత్సరానికి లోమల బ్రదర్స్ గారు తెలియజేస్తున్నారండి. వచ్చే సంవత్సరానికి అది కూడా అయిపోయింది. మూడో బహుమతి కూడా అయిపోయింది. 20,000 రూపాయలు అయింది ఆఫరు.
లోమడ బ్రదర్సా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అలాగే నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని నల్లసింగి పుల్లయ్య గారు వచ్చే సంవత్సరానికి మళ్ళీ వేసేసారు. ఆయన కూడా మొత్తం 50, 40, 30, 20, 10, 5 అన్ని ప్రైజులు.
ఎవరు?
5,000 తర్వాత 3,000.
160. లో బడ్జెట్ లేయబ్బా. పిల్లోళ్ళం పిల్లోళ్ళం లో బడ్జెట్ అంట.
750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా 2 సెకండ్లు ఈ రౌండ్ లో వెనకబడి కొనసాగుతున్నాయి.
అంతే అంతే మా చెప్పేది.
కన్ఫర్మ్ అయిపోయినాయి పందాలు, ఇంకా సైడ్ వెళ్ళిపోండి.
నువ్వు ఒకరోజు సరే అన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రైట్, అన్ని కూడా అయిపోయినాయి, అయిపోయి నా సైడ్ వెళ్ళిపోండి. 3,000 రూపాయలు కూడా ముందుకు వచ్చారు. జాగర ఈశ్వరస్వామి గారి కుమారుడు జాగర విజయ్ కుమార్ గారు 3,000 రూపాయలు ఆ యొక్క ఆరో బహుమతిగా కూడా తెలియజేశారు. వచ్చే సంవత్సరానికి అన్నదాన కార్యక్రమానికి కూడా గౌరవనీయులు నీలం రామసుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం నీలం శ్రీనివాసులు గారు సంవత్సరానికి అన్నదాన కార్యక్రమానికి ముందే కూడా తెలియజేశారు. వారికి పేరు పేరున సభామూలకంగా ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మన ఫ్యాన్ తిరుగుతుంది అసలు.
నా మొత్తం ఇంకా బహుమతులు అన్నదాన కార్యక్రమానికి అయితే పూర్తయింది. ఇంకా ఏం లేదు. 50, 40, 30, 20, 10, 5, 3 మొత్తం అయిపోయింది. రైట్. అన్నదాన కార్యక్రమానికి కూడా అన్న ముందుకు వచ్చి చెప్పేశాడు పోతాయన, వారికి కూడా ధన్యవాదాలు. అట్లుండాలి మరి రాజుపాలెం ఆ యొక్క గ్రామ ప్రజలంటే ముందుకొచ్చి వచ్చే సంవత్సరానికి ఇంకా సంవత్సరం ఉంది గట్టిగా ఈ రోజుతో ముందుకొచ్చి తెలియజేశారు. మూడవ జత బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల వారన్న బయలుదేరి రావాలి. మీ జత ఇంకా కనపరాట్లా కానీ కట్టాలా రావాలా రామయ్య. ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా మీ జత ఆరవ రౌండ్ లో 49 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రైట్ సైడ్ సైడ్ వెళ్ళాలి.
ఇవి పెద్ద ఓపిక అది.
ఎంత పడింది అది?
160.
ఏంది?
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకుని
ప్రతి యూట్యూబర్ లైవ్ ఇచ్చాడు ఈరోజు. ప్రతి ఒక్కరు ఉన్నారు, కనీసం 15 మంది ఉన్నారు ఆన్లో.
సైడ్ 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 రావాలి. బొగ్గుల రామబాబు రెడ్డి గారన్నా జత రాజ్యాంగ కనపరాట్లా ఏనా? వచ్చే రౌండ్ 8 అంటే 7 బహుమతులు చేసి ఒకటి అనుకుంటే ఒకటి నుంచి 7 పోయినాయి. అన్నదానం రెడీ అయింది, తర్వాత కోలాటానికి కూడా రెడీ అయింది. ఇంకా కోలాటం అన్ని పెట్టారే, మరి యూత్ కోసం ఆర్కెస్ట్రానో డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టాలి కదా. అది కూడా న్యాయం, వాళ్ళు బాబు అనుకుంటారు. యూత్ కూడా ముందుకు రావచ్చు, అందరూ కూడా కలిసి వచ్చే సంవత్సరం మీకు కూడా ఆర్కెస్ట్రా పెట్టుకోవచ్చు. 4 నిమిషాలు సమయం. జనాలు ఎక్కువ లోపల తిరగద్దాం మన వాళ్ళు కూడా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 11 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 8వ రౌండ్ లో మీ జత నిమిషం 56 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అలాగే 7వ బహుమతిగా 2516 రూపాయల మొత్తాన్ని షేక్ బికార్ సాబ్ గారి కుమారుడు బాషా గారు గౌరవనీయులు ఆ యొక్క 2500 రూపాయల కార్యక్రమానికి తెలియజేశారండి. వారికి కూడా ధన్యవాదాలు. అలాగే కోలాటం కార్యక్రమానికి నల్లసింగు పెద్ద సిద్ధయ్య గారి జ్ఞాపకార్థం, వారి కుమారుడి గారి జ్ఞాపకార్థం నల్లసింగు ఓపులేస్ గారు, మాజీ ఎంపీటీసీ గారు మరియు గోర్ల సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోర్ల బాల సుబ్బయ్య గారు, వాళ్ళ కుమారుడు సుబ్బరాయుడు గారు గౌరవనీయులు కోలాటం కార్యక్రమాన్ని కూడా సహకరిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం మీకు
కొన్నారా అది ఎద్దు?
ఏది
2 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి.
కొనలే.
కొంచెంలే
పడితే తప్పితే సినిమాని ఆశామాషి కాదయా.
ఊరికే కొట్టేసినాడా?
కథన రామ్మోహన్ రెడ్డి గారు లేట్ చేయొద్దు, 2 నిమిషాలు లేటుగా వచ్చినారు, కాడి కట్టుకొని లేట్ చేయకుండా.
దాని జత బాగున్నది.
4వ జత వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సిద్ధవటం రామకృష్ణారెడ్డి గారు, చంద్రాయనపల్లి, యాడికి మండలం, అనంతపురం జిల్లా రావాలి. సమయం 1 నిమిషం ఉన్నది. రమేష్ అన్న కర్ర తీసుకో, టేపు కర్ర తీసుకో. తగ్గేదేలే. 30 సెకండ్లు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 36 సెకండ్లు. 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు.
ఓ షార్ట్ చేస్తావు ఇప్పుడు.
ఇప్పుడు రావు అంట. షార్ట్ వీడియోలు ఇప్పుడు రావు అంట. ఏముండే ఇంకా ఎద్దు నిలవన్నప్పుడు ఇంకా దగ్గర పోయి తీసుకోవాల్సిందే.
రెండవ జత అయినటువంటి శ్రీ కడప జిల్లా వారి జత లాగిన దూరము 2552 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి రెండవ జతగా వచ్చి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 10 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 11వ రౌండ్ లో 52 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాయి జత. రైట్.